పలుచోట్ల స్వల్ప ఉద్రిక్తతలు మినహా సార్వత్రిక ఎన్నికల సమరంలో రెండో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం 5 గంటల వరకు దాదాపు 61% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. దేశంలోని 13 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 88 లోక్సభ స్థానాల్లో ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. ఛత్తీస్గఢ్లోని పలు సమస్యాత్మక ప్రాంతాల్లో 3 గంటలకే పోలింగ్ ముగిసింది. రాష్ట్రాల వారీగా సాయంత్రం 5 గంటల వరకు ఉన్న సమాచారం ప్రకారం త్రిపురలో అత్యధికంగా 77.53% పోలింగ్ నమోదైంది. ఉత్తరప్రదేశ్లో అత్యల్పంగా 52.74% ఓటింగ్ నమోదైంది. అసోంలో 70.66% పోలింగ్ నమోదు కాగా బీహార్లో 53.03, ఛత్తీస్గఢ్లో 72.13, జమ్మూ కాశ్మీర్లో 67.22% ఓటింగ్ నమోదైంది. కర్ణాటకలో 63.90, కేరళలో 63.97, మధ్యప్రదేశ్లో 54.83% పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో 53.51, మణిపూర్లో 76.06, రాజస్థాన్లో 59.19% ఓటింగ్ నమోదైంది. త్రిపురలో 77.53, పశ్చిమ బెంగాల్లో 71.84% చొప్పున పోలింగ్ నమోదైంది.